Hi everyone, welcome to my channel. ఈ వీడియోలో ఈ frock cutting and stitching చూపిస్తాను. కింద ఫ్రిల్స్కి ఇలా పీకో చేశాను, పైన అండ్ కింద. సో అందుకని కనిపించేలా పై వైపే స్టిచ్ చేస్తాం. క్లాత్లో వచ్చిన బార్డర్ని ఇలా యోక్ పార్ట్కి డిజైన్ చేశాను. వైట్ కలర్ బీడ్స్ యూజ్ చేసి హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఫ్రిల్స్ పెట్టాను. ఓవరాల్గా డ్రెస్ ఇలా ఉంటుంది. ఈ ఫ్రాక్ కోసం organza cloth 3.5 metre, lining 2 metres కావాలి. ఈ 3.5 మీటర్లో 2 మీటర్స్ని ఇలా 10 ఇంచ్ వెడల్పులో 3 పీసెస్ కట్ చేయండి. ఇలా 2 2 మీటర్స్గా 3 పీసెస్ వస్తాయి. పైన ఈ బార్డర్ ఉంటుంది, ఈ బార్డర్ తీసేయండి. ఈ 10 ఇంచ్ 3 పీసెస్ని మూడింటిని ఇలా జాయిన్ చేయండి. మొత్తం ఇది 6 మీటర్స్ లెంత్ అవుతుంది. ఇలా మూడింటిని జాయిన్ చేసిన తర్వాత కింది వైపు పై వైపు పీకో చేసేయండి. పీకో చేసి పక్కకు పెట్టేయండి. ఇది లాస్ట్కి మనం స్టిచ్ చేస్తాం. కింది వైపు బార్డర్ కట్ చేసాం కదా, అందులో 15 15 ఇంచెస్కి ఇలా 2 బార్డర్స్ని రెండింటిని కలిపి ఇలా జాయిన్ చేయండి. బార్డర్ విడ్త్ వచ్చేసి 8 ఇంచెస్ కన్నా కొంచెం ఎక్కువ ఉంది. ఇలా రెండింటిని జాయిన్ చేసి ఒక స్టిచ్ వేయండి. ఇలా జాయిన్ చేస్తే బార్డర్ అనేది ఇలా వెడల్పుగా వస్తుంది. హాఫ్ హాఫ్ ఇంచ్కి చాలా చిన్న ప్లీట్స్ని పెట్టుకోవాలి. నేను ఒక డోరీని యూజ్ చేసి ఒకటి స్టిచ్ చేసి చూపిస్తాను. తర్వాత డోరీ ఏం అవసరం లేదు. మీకు బిగినర్స్ అయితే డోరీని యూజ్ చేయండి. డోరీ యూజ్ చేసి డోరీ ఎంత వెడల్పు ఉంటుందో అంత వెడల్పులో ఇలా స్టిచ్ చేసి డోరీని తీసేయండి. ఇలా లాగితే వచ్చేస్తుంది. అప్పుడు డోరీ మందమే స్టిచ్ చేయగలుగుతారు. ఇప్పుడు ఇదే డోరీని యూజ్ చేసి దీని పక్కనే ఇంకొక హాఫ్ ఇంచ్కి ఇలా డోరీని పెట్టి మళ్ళీ స్టిచ్ చేసుకోవచ్చు. ఇంకొకసారి కూడా చూపిస్తున్నాను, చూసేయండి. ఇలా పెట్టుకోండి. పైన కొంచెం ఇలా పెట్టి ఇప్పుడు స్టిచ్ చేసిన స్టిచ్కి ఇటువైపు నుంచి అటువైపుకి సరిగ్గా హాఫ్ ఇంచ్ ఉండేలా చూసుకొని ఇలా స్టిచ్ చేయండి. ఇక్కడ ఈవెన్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ స్టిచ్ చేయండి. ఇలా స్ట్రైట్గా కుట్టడం కష్టంగా అనిపిస్తే ఫస్ట్ ఒకసారి ముప్పావు ముప్పావు ఇంచుకి లైన్స్ని డ్రా చేసుకోండి ఈవెన్గా. తర్వాత ఈ పావు ఇంచు ఇది స్టిచ్చింగ్ పోతుంది కాబట్టి మధ్యలో హాఫ్ ఇంచ్ అనేది డిస్టెన్స్ మిగులుతుంది. మీరు లైన్ డ్రా చేసుకునే తీరైతే ముప్పావు ముప్పావు ఇంచుకి డ్రా చేసుకోండి. ఇప్పుడు నేను హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో అందాజుగా స్టిచ్ చేస్తున్నాను. ఇలా పావు ఇంచు మందమే స్టిచ్ చేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో ఈ బార్డర్ అయిపోయేంత వరకు స్టిచ్ చేసుకోండి. తర్వాత దీన్ని డిజైన్ చేసుకోవాలి. మొత్తం స్టిచ్ చేసిన తర్వాత నేను చూపిస్తాను, వీడియో లెంత్ అవుతుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో హాఫ్ హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో ప్లీట్ని స్టిచ్ చేసుకోండి. స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది. దీన్ని పక్కన పిక్ ఇస్తున్నాను చూడండి. ఈ డిజైన్ వచ్చేలా మనం ఇప్పుడు నార్మల్ నీడిలో బీడ్స్ని యూజ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. కింది వైపు 1 ఇంచ్ విడిచిపెట్టేయండి. బాడీ ఎక్కడి వరకు కావాలో అక్కడి వరకు ఆ 1 ఇంచ్ తీసేసి మార్క్ చేసుకోండి. ఇప్పుడు కింది వైపు ఒక 1 ఇంచ్ ఇలా డ్రా చేయండి.
ఈ 1 ఇంచ్ లైన్ దగ్గర నుంచి 1.5 ఇంచ్కి మార్క్ చేసుకోండి ఇలా. ఇప్పుడు బాడీ మార్కింగ్ ఎక్కడి వరకు అయితే పెట్టామో ఆ బాడీ మార్కింగ్ వచ్చేదాకా ఇలా మార్క్ చేసుకోండి. మీ క్రేయాన్తో కనిపించట్లేదు, సో నేను చాక్ పీస్తో మళ్ళీ డ్రా చేసి చూపిస్తాను. ఇలా 1.5 ఇంచ్కి మార్క్ చేసుకోండి. ఈ బాడీ లెంత్కి ఒక 6 లైన్స్ వచ్చాయన్నమాట ఈ 1.5 ఇంచ్ లెంత్లో. ఇప్పుడు నార్మల్ నీడిల్ని ఇలా ఎక్కించుకోండి. ఇప్పుడు ఫస్ట్ 1 ఇంచ్కి డ్రా చేసిన లైన్ని విడిచిపెట్టి దానిపైనుంచి స్టిచ్ చేసుకుంటూ రండి. ఫస్ట్ స్టార్టింగ్ ఈ 2ని జాయిన్ చేస్తూ అక్కడ ఒక ముడి వేయండి. దానిపైన ఇలా పూసని ఎక్కించుకోండి. ఎక్కించి ఆ పూస అటు ఇటు కదలకుండా ఇలా ఒక 2 సార్లు తిప్పి అక్కడ మళ్ళీ ముడి వేయండి. ముడి వేసి దారం కిందికని మళ్ళీ ఇంకొక దీని పక్కనే ఉన్న ఇంకొక 2 ఈ రెండు హాఫ్ హాఫ్ ఇంచుని రెండింటిని ఇలా దగ్గరకని లాగి ఒక ముడి వేయండి. తర్వాత దీనిపైన కూడా ఒక పూసను ఎక్కించి పూస కుట్టి మళ్ళీ పక్కన 2 ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి. ఇలా ఫస్ట్ లైన్ అయిపోయిన తర్వాత దానిపైన ఉన్న లేయర్ని ఇలా ఈ రెండింటిని అంటే ఫస్ట్ లైన్ స్టిచ్ చేసుకున్న రెండు మిడిల్స్ని అంటే ఒక లైన్ని విడిచిపెట్టి ఇలా స్టిచ్ చేసుకోండి. ఇలాగే ఈ 5 లైన్స్ని స్టిచ్ చేసేయండి. స్టిచ్ చేసిన తర్వాత ఇలా నీట్గా వస్తుంది. కింది వైపు 1 ఇంచ్ మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ ఇలా పైన బీడ్ దగ్గర ఏవైతే రెండింటిని జాయిన్ చేసామో వాటిని ఇక్కడ కింది వైపు కూడా దగ్గర కానీ స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేశాక ఈ రెండింటికి మిడిల్స్ని సరిగ్గా చూసి మిడిల్ మార్క్ చేయండి. అలాగే లైనింగ్కి మిడిల్ మార్క్ చేసి అటు ఇటు కదలకుండా ఇక్కడ ఒక పిన్ పెట్టేయండి. నెక్ దగ్గర కూడా సరిగ్గా మిడిల్ చూసి కదలకుండా ఇలా పిన్ పెట్టేయండి. ఇప్పుడు కింద నడుం దగ్గర ఫస్ట్ ఒక స్టిచ్ వేయండి. ఇప్పుడు సైడ్స్కి అతుకులు పడతాయి, వాటికి నార్మల్గా ఈ చెక్స్ వచ్చాయి కదా, ఆ చెక్స్ని స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పైన షోల్డర్ దగ్గర నుంచి కూడా స్టిచ్ చేయండి. ఇలా నీట్గా సర్దుకుంటూ పైన షోల్డర్ని కూడా స్టిచ్ చేయండి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ అంతటిని కట్ చేసేయండి. లైనింగ్ వైపు తిప్పి ఈ పైన ఉన్న క్లాత్ కింద ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు సైడ్స్కి ఈ గ్రీన్ కలర్ క్లాత్ని జాయిన్ చేయండి. జాయిన్ చేసేటప్పుడు గ్రీన్ కలర్ డిజైన్కి మ్యాచ్ అయ్యేలా చూస్తూ ఇలా జాయిన్ చేయండి. ఇప్పుడు ఎడ్జ్ కూడా ఇంకొక స్టిచ్ వేసి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. సేమ్ ఇదే ప్రాసెస్లో అటువైపు కూడా స్టిచ్ చేయండి. ఈ చెక్స్ వచ్చాయిగా, చెక్స్లో కలిసిపోయేలా స్టిచ్ చేసుకోండి. రెండు వైపులా స్టిచ్ చేసి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేశాక ఇలా వస్తుంది. ఇప్పుడు క్యాన్వాస్ని కట్ చేసుకోవాలి నెక్ కోసం. ఇలా 4.5 ఇంచ్ వెడల్పు డబల్లో అండ్ 6 ఇంచెస్ పొడవు ఉండాలి ఈ క్యాన్వాస్. ఈ 4.5 అంటే 9 ఇంచుల వెడల్పు. నెక్ విడత వచ్చేసి 2.5, నెక్ పొడవు వచ్చేసి 4 ఇంచెస్. ఇలా ఒక స్క్వేర్ని డ్రా చేసి రౌండ్గా డ్రా చేసుకోండి నెక్ని.
ఇప్పుడు ఎలా డ్రా చేసామో అలా కట్ చేసేయండి. ఈ నెక్ పట్టీ అనేది 1 ఇంచ్ ఉండేలా చూసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్యాన్వాస్ని కట్ చేసేయండి. దీన్ని లైనింగ్ పైన పెట్టి ఐరన్ చేసి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని చుట్టూ కుట్టేయండి. ఈ నెక్ మిడిల్ని అలాగే షోల్డర్ మిడిల్ని ఇలా కదలకుండా ఒక పిన్ పెట్టేయండి. నెక్ ఎలా ఉందో అలా స్టిచ్ చేసుకోండి. కింద బీడ్స్ అడ్డం వస్తున్నాయి, ఈ బీడ్స్ని తీసేయండి. క్యాన్వాస్ ఎలా ఉందో అలా స్టిచ్ చేసుకోండి. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసి చిన్న చిన్న కట్స్ పెట్టుకొని రివర్స్ తీసి అనుగంటు కుట్టు వేసుకోండి. నెక్ రెడీ అవుతుంది. ప్లీట్ మార్కింగ్ దగ్గర ప్లీట్స్ కూడా పెట్టేయండి. ఫ్రంట్ ఫ్లేర్ కోసం 1.25 మీటర్ పొడవు 18 ఇంచుల హైట్లో ఈ క్లాత్ని కట్ చేసుకోండి. ఇప్పుడు రెండు పీసెస్ని 1.25 మీటర్లో కట్ చేసి దాన్ని అడ్డంగా ఫోల్డ్ చేస్తే 1.25 మీటర్లోనే ఫ్రంట్ అండ్ బ్యాక్ వస్తుంది. ఇలా 18 ఇంచులకు కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ క్లాత్ సెంటర్ని ఈ ఫ్రంట్ బాడీ యొక్క సెంటర్ని మ్యాచ్ చేస్తూ చిన్న చిన్న ఫ్రిల్స్ని పెట్టుకోండి. స్టార్టింగ్ ఒక 2.5 ఇంచులు, ఎండింగ్ ఒక 2.5 ఇంచులు ప్లీట్ పెట్టకుండా కుట్టుకోండి, అవి ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి. ఇప్పుడు ఇలా ఉంటుంది ప్లీట్స్ పెట్టాక. ఇప్పుడు లైనింగ్ వైపు తిప్పి లైనింగ్ కూడా స్టిచ్ చేసుకోండి. ఈ లైనింగ్ అనేది 28 ఇంచెస్లో కట్ చేశాను. ఇప్పుడు 2 మీటర్లో పైన బాడీ కట్ చేయగా మిగిలిన దాన్ని సరిగ్గా హాఫ్కి కట్ చేశాను. ఇప్పుడు దీన్ని ఇలా కినార్లు అటువైపు ఇటువైపు ఉండేలా చూసుకొని మిడిల్లో ఈ పన్న 32 ఇంచెస్ ఉంటుంది పాలిస్టర్ పన్న, దాన్ని ఇక్కడ స్టిచ్ చేశాను. స్టిచ్ చేశాక ఇలా ఉంటుంది. బ్యాక్ పీస్ని సరిగ్గా హాఫ్కి కట్ చేసి ఇలా లైనింగ్ని మెయిన్ క్లాత్ని చుట్టూ స్టిచ్ చేసుకోండి. రెండు పీసెస్ని స్టిచ్ చేసి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంతటిని కట్ చేసేయండి. ఫ్రంట్ నెక్ కట్ చేయగా మిడిల్లో ఉన్న ఈ పీస్ని ఇక్కడ పెట్టి నెక్ విడ్త్ని మార్క్ చేసుకోండి. 1.5 ఇంచ్ డౌన్కి ఇలా నెక్ని రౌండ్గా కట్ చేయండి. ఇప్పుడు ప్లీట్ మార్కింగ్ దగ్గర రెండు ప్లీట్స్ని పెట్టేయండి. వెనకాల ఫ్రిల్స్ కోసం కట్ చేసుకున్న ఈ మీటర్ పావు పీస్ని ఇలా సరిగ్గా సమానంగా పెట్టుకోండి. ఇక్కడ ఒక 4 to 5 inches లెంత్లో ఇలా చిన్న కట్ పెట్టేయండి, అది సెంటర్ అని మనకు తెలియడానికి. ఇప్పుడు ఇటు మిడిల్ నుంచి స్టిచ్ చేయడం స్టార్ట్ చేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది జిప్ పెట్టేటందుకు విడిచిపెట్టేయండి. హాఫ్ ఇంచ్ విడిచిపెట్టి ప్లీట్స్ అన్నిటిని పెట్టేయండి. మళ్ళీ ఎండింగ్ ఒక 3 to 2.5 నుంచి 3 ఇంచెస్ వరకు ప్లెయిన్గా విడిచిపెట్టేయండి. సేమ్ ఇదే ప్రాసెస్లో అక్కడ జిప్ స్టిచ్ చేసే దగ్గర అటువైపు కూడా ఒక హాఫ్ ఇంచ్ ప్లెయిన్గా, ఖర్చుల కాడ 2.5 ఇంచ్ నుంచి 3 ఇంచ్ వరకు ప్లెయిన్గా స్టిచ్ చేయండి. రెండింటిని స్టిచ్ చేశాక అవతల వైపు తిప్పి లైనింగ్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో స్టిచ్ చేసుకోండి.
ఇక్కడ లైనింగ్ని మెయిన్ క్లాత్ని కలుపుతూ ఇలా స్టిచ్ చేసుకోండి. ఎక్కడి వరకు అయితే మనం కట్ పెట్టుకున్నామో అక్కడి వరకు ఇలా వి షేప్లో కట్ చేయండి. ఇప్పుడు ఎడ్జ్ పోగులు పోకుండా ఇలా ఓవర్లాక్ చేసేటందుకు ఈ మిషన్ యూజ్ చేశాను. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇక్కడ ఓవర్లాక్ చేశాను. ఇప్పుడు లైనింగ్ పైన ఈ పీస్ని పెట్టి ఇది ఎలా ఉందో అలా రెండింటిని జాయిన్ చేస్తూ స్టిచ్ చేసుకొని రివర్స్ తీయండి. రివర్స్ తీసాక జిప్ని స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సరిగ్గా మిడిల్కి కట్ చేసి కింద వి షేప్ దగ్గర కుట్టు దాకా కట్ చేసి రివర్స్ తీసుకొని పైనంగా అనుగు స్టిచ్ అనేది వేసుకోండి. ఇప్పుడు లైనింగ్ని ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా ఒక అనుగుడు స్టిచ్ వేసాక మళ్ళీ అటువైపు ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాను. ఇప్పుడు జిప్ని స్టిచ్ చేసుకోండి. జిప్ నార్మల్ మిషన్ పైన ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చాలా వీడియోలో చూపించాను కదా, సేమ్ అదే ప్రాసెస్. దీన్ని నేను స్కిప్ చేస్తున్నాను. ఇలా బాడీ కంటే ఇంకొక 3 to 4 inches కింది కుట్టడం వల్ల వేసేటప్పుడు ఇబ్బందిగా ఉండదు. నడుము ఎంత టైట్గా కావాలంటే అంత టైట్గా స్టిచ్చెస్ వేసుకోవచ్చు. షోల్డర్స్ రెండింటిని జాయిన్ చేసుకోండి. ఎడ్జ్కి ఇంకొక స్టిచ్ వేసుకోండి. అలా వేసుకుంటే పోగులు పోదు. షోల్డర్ స్టిచ్ చేశాక ఇలా క్రాస్ పీస్ని చంక వైపు స్టిచ్ చేసుకోండి. దీని ఇలా 1.5 ఇంచ్ వెడల్పులో క్రాస్ పీస్ని తీసుకొని ఇలా డబల్ ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసుకోండి. తర్వాత చిన్న చిన్న కట్స్ పెట్టి దాన్ని రివర్స్ వైపు తిప్పి లైనింగ్ కనిపించకుండా మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టిచ్ వేసిన తర్వాత దీనిపైన ఇప్పుడు సైడ్కి కనిపిస్తుంది కదా, రెండు ఫ్రిల్స్ని జాయిన్ చేసి ఇలా స్టిచ్ చేశాను. 2 ఇంచెస్ స్ట్రైట్ పీస్ని అటు ఇటు జిగ్జాగ్ చేసి దాన్ని ఇలా గ్యాదర్ చేసి రెండు లేయర్స్గా ఇలా స్టిచ్ చేసుకోండి. అంటే 2 2 ఇంచెస్ వెడల్పు రెండు క్లాత్ని ఇలా షోల్డర్ దగ్గర స్టిచ్ చేసుకోండి. ఇది ఆప్షనల్. ఇది స్టిచ్ చేసుకుంటే ఫ్రాక్ లుక్ కొంచెం బాగుంటుంది. ఇలా స్టిచ్ చేయండి. ఇప్పుడు నడుం దగ్గర డోరీస్ని బ్యాక్ సైడ్ కదలకుండా స్టిచ్ చేసుకొని మెయిన్ క్లాత్ని ఫస్ట్ ఇలా సపరేట్గా స్టిచ్ చేసుకోండి, ఇటువైపు అటువైపు. ఇది స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ నడుం దగ్గర ఇలా రివర్స్ తిప్పండి. ఇక్కడ రివర్స్ తిప్పి ఇక్కడ నుంచి కుట్టడం స్టార్ట్ చేయండి. ఇప్పుడు లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు ఒక 2 ఇంచు పట్టుకొని ఇలా మనము 1.5 ఇంచు వెడల్పులో స్టిచ్ చేసుకోండి. నేను 2 ఇంచెస్ పెట్టాను. మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో ఇంకొక స్టిచ్ వేసుకుంటాను. ఇప్పుడు లైనింగ్ కూడా స్టిచ్ చేశాక ఇలా ఉంటుంది front అండ్ బ్యాక్. కింద ఈ లేయర్ని ఇలా చిన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేయండి, ఇలా ఉంటుంది. ఇప్పుడు ఆ లేయర్కి ఫస్ట్ మనం 3 పీసెస్ని అటాచ్ చేసి అటు ఇటు జిగ్జాగ్ చేసుకున్న ఈ 6 మీటర్ క్లాత్ని ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోండి. టంచన్ పైకని మధ్యలో ఇలా కాంట పెడితే, కాంట కానీ సూది కానీ ఏదైనా పెడితే ఇలా ఆటోమేటిక్గా ఫ్రిల్స్ వస్తాయి. ఇప్పుడు దీన్ని ఈ లేయర్కి ఇలా పై వైపునే స్టిచ్ చేసుకోవాలి. పైన పీకో చేసాం కాబట్టి ఇది కనిపించేలా స్టిచ్ చేసుకోండి.
ఇలా ఈవెన్గా సర్దుకుంటూ స్టిచ్ చేసుకోండి. ఇది టోటల్ గేరా 2.5, ముందు మీటర్ పావు, వెనకాల మీటర్ పావు. ఈ 2.5 వచ్చేలా ఈ 6 మీటర్ని ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్తో గ్యాదర్ చేసుకోండి. ఇలా ఈవెన్గా సర్దుకుంటూ చుట్టూ కుట్టేయండి. లోపల లైనింగ్ని ఒక 2.5 ఇంచు ఫోల్డ్ చేయాలి. దానికోసం ఇలా 2.5 ఇంచు పొడవులో క్యాన్ క్యాన్ని కట్ చేశాను. ఇలా లైనింగ్ని ఒక సింగిల్ ఫోల్డ్ ఫోల్డ్ చేసి తర్వాత మధ్యలో క్యాన్ క్యాన్ని పెట్టి ఇలా స్టిచ్ చేసుకోండి. ఇలా can can stitch చేసుకుంటే కొంచెం బరువుకి స్టిఫ్గా ఉంటుంది లైనింగ్. ఈ ఫ్రాక్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయింది. స్టిచ్ చేశాక ఇలా ఉంటుంది. ఈ డిజైన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.